నమస్తే అండి. ఈ వీడియోలో వచ్చేసి మనకు అయితే నిర్మల్ డిస్టిక్ కల్లూరు మేకల పొట్టేల సంత వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. సో మనకు ఈ మార్కెట్లో ఎక్కడి నుంచి మేకలు వస్తాయి, అదేవిధంగా మేకల రేట్లు ఏముంటాయి, సో జత వేటు ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు శనివారం రోజు పొద్దున ఐదు గంటల నుంచి మనకు పదిన్నర పదకొండున్నర వరకు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ దీంట్లో రకరకాల పొట్టేళ్ల రేట్లు, మేకల రేట్లు ఎలా ఉన్నాయి, జీవాల రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మీరు చూడండి. సో ఇలాంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. సో ఈ మీ చుట్టుపక్కల ఉన్న రైతులకు ఇది చాలా.
రెండు వేల
రెండు వేలన్నరనా?
నేనేం ఎక్క చెప్పగా ఎందుకంటే
రెండు వేలన్నర నీదే కాకా? అది
ఇది నాలుగు.
నాలుగేలా? వీడియో తీస్తున్నా. కైసా చిచ్చా, కైసా రేట్? సాడే చార్ హజార్. వీడియో తీస్తున్నా, వీడియో వీడియో చెప్పాలరా, తీసుకుంటావా అంటారు. నాలుగు వేలకైతే అడుగుతా ఉన్నారు.
అరే బోలా की बोला की
ఈ సాచి పొదలు ఏదైనా. कितने में है बोल रहे हैं? और कितना है रेट? कितना? सोलह हजार, పదహారు వేలు. ఎంతకు చెప్పండి అన్న? ఎంతకు? సాడే పాంచ్ హజార్ మే. हाँ. ఏ అద్దు వేర్లు ఇవి నీ ఏమన్నా మీ ఏమన్నా నీ ఎంత? సోలా హజార్కి ఒకటి.
నమస్తేనండి. ఈ మేకలు అదేవిధంగా దీంట్లో పే పోతులు కూడా మిక్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒకటి మనకు ఐదు వేలు అయితే అంటా ఉన్నాడు రైతు వచ్చేసి, చూసుకోవచ్చు. సో ఎంత అన్న ఇది? ఐదు వేల ఐదు వేలకు ఒకటైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ మధ్యలో మనకు ఈ దసరా పండుగ ఉండడం వల్ల మనకు కొద్ది వరకు వేరే మార్కెట్లో చూసుకున్నట్లయితే ఈ మార్కెట్లో రేట్లు అనేవి కొద్ది వరకు తక్కువనే ఉన్నాయి. సో మీరు కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి ఒకటి పదహారు వేలు, ఈ పోత వచ్చేసి పదహారు వేలు అయితే చెప్తా ఉన్నాడు. కింద టైటిల్లో నంబర్ ఇస్తాను మీకు, కావాల్సిన వారు ఆ రైతుకు ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. సో ఇదే కాకుండా మీకు ఆల్ ఎప్పుడైనా కానీ మీకు మేకలు కానీ పోతులు కానీ ఇప్పించడం అనేది జరుగుతుంది. సో నిర్మల్ డిస్టిక్ బైంసా అన్నది.
ఎంత కొంటావు? చెప్పినా కదా ఇప్పుడు ఎనిమిది అని. ఎనిమిదిన్నర ఇచ్చే పోతే.
లేవు మన అంతకు రూపాయి ఎక్కడ లేవు.
తే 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 తీ, ఇంకా తే ఇంచు తే. ఇదేనా ఇప్పుడు?
ఒకటి బావీస్ హజార్ ఇరవై రెండు వేలు. ఇదైతే తొమ్మిది వేలకైతే రైతు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. సో లాస్ట్ ఫైనల్ రేట్ తొమ్మిది వేలు. సాడే నో హజార్ తొమ్మిది వేలన్నర. సో దీని రేట్ వచ్చేసి తొమ్మిది వేలన్నర అయితే చెప్తా ఉన్నాడు, మీరు చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఈ మార్కెట్లో రేటు మేక బట్టి అదేవిధంగా దాని ఏజ్ బట్టి మాంసం బట్టి అయితే చేస్తూ ఉన్నారు. మీరు ఒకవేళ మార్కెట్లో కానీ ఎప్పుడైనా వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. చాలామంది రైతులు మనకు ఈ మార్కెట్ కల్లూరు మార్కెట్ వీడియోస్ తీయమంటే తీయడం అయితే జరుగుతూ ఉంది. సో ఇలాంటి మార్కెట్ వీడియోస్ ఇక్కడ నుంచి డైలీ వస్తూ ఉంటాయి కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.